నమస్తే, welcome to iFocus. నేను ఆశ. మన దేశంలో మహిళలపై వేధింపులు సర్వసాధారణంగా మారిపోయాయి. మహిళల భద్రతకు ఎన్ని చట్టాలు, మరిన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా మహిళలు వేధింపులకు గురవుతూనే ఉన్నారు. ఇక సినీ ఇండస్ట్రీలో మహిళలపై వేధింపుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మలయాళ చిత్రసీమలో నటీమణులపై వేధింపుల ఆరోపణలు సంచలనంగా మారాయి. జస్టిస్ హేమా కమిటీ నివేదిక తర్వాత తమకు కూడా వేధింపులు ఎదురయ్యాయని పలువురు బాహాటంగా చెబుతుండడం ఇప్పుడు మలయాళ సినీ ఇండస్ట్రీని కుదిపేస్తోంది.
మలయాళ చిత్రసీమలో నటీమణులపై లైంగిక వేధింపులకు సంబంధించిన వ్యవహారం ఇప్పుడు కేరళలోనే కాదు, దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు ఇప్పిస్తామని మహిళలను లోబర్చుకోవటం, వేధింపులకు పాల్పడటం వంటివి జరుగుతున్నాయనే ఆరోపణలు ఇప్పుడు కొత్తగా వచ్చినవి ఏమీ కావు. దేశంలోని పలు రాష్ట్రాల సినీ ఇండస్ట్రీలో నటీమణులపై ఈ తరహా వేధింపులు నిత్యకృత్యమేనని ఎప్పటి నుంచో ఇండస్ట్రీకి చెందిన నటీమణులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ బాధితులకు న్యాయం జరగడం లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల మలయాళ చిత్రసీమకు సంబంధించి జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన నివేదికలో సంచలన విషయాలు వెలుగుచూశాయి. దీంతో దేశంలోని సాధారణ ప్రజల నుంచి సినిమా స్టార్ల వరకు అందరి అటెన్షన్ మలయాళ చిత్రసీమపైనే పడింది. మలయాళ చిత్రసీమలో ఆ స్థాయిలో లైంగిక వేధింపులు ఉన్నాయా అనే చర్చ మొదలైంది. అయితే ఇప్పటికే టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్లలో మహిళలపై లైంగిక వేధింపులు కొనసాగుతున్నాయని చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు, జూనియర్ నటీమణులు ఎందరో బహిరంగంగానే చెప్పారు. అంతేకాదు, తమకు జరిగిన అన్యాయం గురించి బహిరంగంగా చెప్పిన వారికి సినిమాల్లో, సీరియల్లో అవకాశాలు రావడం లేదనే ఆరోపణలు సైతం ఉన్నాయి. ఇప్పుడు మలయాళ ఇండస్ట్రీ గురించి ప్రముఖ నటీమణులు సైతం ఆరోపణలు చేయటం సినిమా వర్గాలను షాక్కు గురిచేసింది. మలయాళ సినిమా ఇండస్ట్రీలో 7 ఏళ్ల క్రిందట ప్రభుత్వం ఏర్పాటు చేసిన హేమా కమిటీ నివేదిక ఎన్నో సంచలన విషయాలను బహిర్గతం చేసింది. మహిళా నటులపై వేధింపులు చాలా ఎక్కువగా ఉన్నాయని అందులో పలు ఘటనల్ని, పలువురు నటీమణుల అభిప్రాయాల్ని చేర్చింది. ఆ నివేదిక బయటకు వచ్చిన తర్వాత చాలామంది నటీనటులు తమకు ఎదురైన వేధింపుల గురించి బహిరంగంగా చెప్పడం ప్రారంభించారు. ఇవి చినికి చినికి గాలివానగా మారుతున్నాయి. సీనియర్ నటుడు సిద్దిక్ తనపై అత్యాచారం చేశారని నటి రేవతి సంపత్ ఆరోపించారు. ఇలా ఒక్కొక్కరు సీనియర్ నటులపై ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. ఈ తరహా ఆరోపణలు మహిళల నుంచి వస్తూ ఉండటంతో కేరళ ప్రభుత్వం సైతం సీరియస్గా ఉంది.
జస్టిస్ హేమా కమిటీ నివేదిక మలయాళ ఇండస్ట్రీపై చూపిస్తున్న ప్రభావం అంతా ఇంతా కాదు. మలయాళ నటీనటుల సంఘం అమ్మ కార్యవర్గం రాజీనామా చేసింది. ఈ కార్యవర్గానికి సూపర్ స్టార్ మోహన్ లాల్ అధ్యక్షుడిగా ఉన్నారు. మోహన్ లాల్తో సహా మిగిలిన సభ్యులు అందరూ రాజీనామా చేశారు. ఈ అంశంపై ప్రముఖ నటి పార్వతీ తిరువోతు ఘాటుగా స్పందించారు. మోహన్ లాల్ను వెన్నుపోటుదారుడుగా అభివర్ణించారు. సీనియర్ నటునిగా సమస్యకు పరిష్కారం చూపకుండా మోహన్ లాల్ రాజీనామా చేసి తన పిరికితనం చాటుకున్నారని పార్వతి ఆరోపించారు. ఇలా నటీమణులు ఒకరి తర్వాత ఒకరు ఆరోపణలు చేస్తూ ఉండటంతో అసలు మలయాళ ఇండస్ట్రీలో ఏం జరుగుతుందనే దానిపై జోరుగా చర్చ జరుగుతోంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం జాతీయ చలనచిత్ర అవార్డులను ప్రకటించింది. ఇందులో ఆట్టం అనే సినిమాను జాతీయ ఉత్తమ చిత్రంగా ప్రకటించారు. ఈ సినిమాలోని కథ మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించినది. ఆట్టం అంటే నాటకం. ఓ నాటక గ్రూపులో 11 మంది పురుషులు ఉంటే ఒక్కరే మహిళ ఉంటారు. ఆమె హీరోయిన్. ఈ హీరోయిన్తో ఓ రాత్రి ఆ 11 మందిలో ఒకరు అసభ్యంగా ప్రవర్తిస్తారు. అలా ప్రవర్తించింది ఎవరు అనే విషయం తెలుసుకునే క్రమంలో వారు వ్యవహరించిన విధానం, మహిళల్ని తప్పుపట్టే వైనం, అందరూ చూపించిన స్వార్థం, ఇలా అన్నీ కలగలిపి ఆ నటికి విరక్తి పుట్టిస్తాయి. తనతో అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తికి మిగతా వారికి పెద్దగా తేడా లేదని, అందరూ ఒకే రకమైన మనస్తత్వాలు ఉన్నవారని, నిజంగా ఎవరూ తనతో అసభ్యంగా ప్రవర్తించారో తెలుసుకునే ఆసక్తి లేదని చెప్పడమే ఆ కథ క్లైమాక్స్. ఇప్పుడు మలయాళ సినీ పరిశ్రమలో అందరూ ఇదే తరహాలో ప్రవర్తిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. తమపై వేధింపుల గురించి సూపర్ స్టార్లకు కూడా తెలుసని, కానీ వారు పట్టించుకోలేదని కొంతమంది మహిళా నటులు చెబుతున్నారంటే అక్కడ వారి పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. కొంతమంది అవకాశాల కోసం సైలెంట్గా ఉండక తప్పదని ఉంటున్నారనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అదే సమయంలో అలా వేధింపులకు గురయ్యారని ప్రకటిస్తున్న వారిపైన పలు రకాల రూమర్స్ ప్రచారంలోకి వస్తున్నాయి. ఇలా మహిళలపై వేధింపుల విషయంలో మలయాళ సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఓ నాటకం జరుగుతోంది. అందరూ ఒక్కటేనని ఈ నాటకంలో పాత్రలు నిరూపిస్తున్నట్లుగా ఉంది. మరి ఇందులో నిజమెంత? వేధింపులకు గురైన నటీమణులు వారి చేదు అనుభవాలను సైతం చెప్పుకునే అవకాశం లేకుండా వారిపై తీవ్రమైన ఒత్తిడి ఉందనే విమర్శలు సైతం వినిపిస్తున్నాయి. ఒకవేళ ఎవరైనా బాధితులు వారిని వేధించినా వారి పేర్లను బయటపెడితే అప్పటి నుంచి వారికి క్యారెక్టర్పై చెడు ప్రచారాలు మొదలవుతున్నాయి. అదే సమయంలో వారికి సినిమాల్లో అవకాశాలు కనుమరుగవుతున్నాయనే గుసగుసలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. మరి ఈ పరిస్థితులను బట్టి చూస్తే ఆట్టం సినిమాలో చెప్పిందే మలయాళ చిత్రసీమలో కూడా జరుగుతుందా అనే అనుమానం కలుగుతోంది.
మలయాళ చిత్రసీమలో మహిళలపై వేధింపులు తీవ్ర స్థాయిలో ఉన్నాయని జస్టిస్ హేమా కమిటీ నివేదిక స్పష్టం చేయడంతో బాధితులు ఒక్కొక్కరుగా తమకు జరిగిన అన్యాయాలను చెప్పుకుంటున్నారు. దీంతో మలయాళ చిత్రసీమలో ఏ స్థాయిలో వేధింపులు ఉన్నాయనే విషయం బహిర్గతమవుతోంది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews. మీతోనే మీ వెంటే.